దేవునికి స్తోత్రం. ఈ దిన మహాగణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయం 26 వచనం. ప్రియా మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ కుటుంబంతో, మీ కుటుంబ సభ్యులతో, మీ ప్రతి అవసరాల్లో ప్రభు ఉండి గొప్ప కార్యం ప్రభు చేయాలని, మహోన్నతమైన కార్యాలు ప్రభు చేయాలని, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా బలపరచాలని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రభు యొక్క పాద సన్నిధిలో మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరతలుంటే మీరు తప్పక వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఒకవేళ ఇంతవరకు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దేవునామాన్ని మహిమపరచండి. కాగా ఎవడైనను క్రీస్తునందునలా వాడు నూతన సృష్టి అని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. పాతవి గతించెను, సమస్తము కూడా కొత్తవైనట్టుంది. నీవు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి. ఇది పూర్ణమైన మార్పు, సగం సగం మార్పు కాదు, అతుకుల బొతుకుల మార్పు కాదు. ఎవడనూ పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేయలేడు. వేసిన ఎడల ఆ కొత్త మాసిక పాత బట్టను వెలితిపరచును, సినుగు మరి ఎక్కువగును. ఎవడనూ పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోయడు. పోసినేళ్ల ద్రాక్షరసము ఆ తిత్తులను పిగిల్చును, రసము తిత్తులను చెడును. అయితే కొత్త ద్రాక్షరసం కొత్త తిత్తుల్లో పోయవలనని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఇది సంపూర్ణమైన హృదయ మార్పు. మాటలు, తలంపులు మారిపోవును. నీ హృదయ ప్రవర్తన, నీ నడత, నీ ఆశలు, నీ స్నేహితులు కూడా మారిపోవుదురు. అవును, ఇది సంపూర్ణమైన మార్పు. ఇది ఎలా సాధ్యమని అడుగులేం. మనుషులకు అసాధ్యమే కానీ దేవదేవుడికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. దేవునికి సమస్తము సాధ్యం, అన్నీ సాధ్యం, సాధ్యం సమస్తము ఆయనకే సాధ్యం. ఒక గొంగలి పురుగను ఎలాగూ సీతాకోకచిలుకగా మార్చును? అసహ్యమైన వెంట్రుకలతో నిండిన చెట్లపై పాకుచూ ఆకులను మురికిని తినే గొంగలి పురుగ చక్కటి రంగులతో, అందమైన రెక్కలతో పుష్పంలోని తేనెను జురుకొన్ను సీతాకోకచిలుకగా ఎలాగ మారుతుంది? అవును, అది నూతన సృష్టి. లార్వా దశలో దాని చుట్టూ గూడు కట్టుకుని నిద్రలో ఉండి కొన్ని కొన్ని దినములైన తరువాత బయటకు వచ్చినప్పుడు దాని ఆకారం, స్వభావం మారిపోవచ్చున్నది. దాని నడతలో ఆహారం కూడా మారిపోవచ్చున్నవి. నీవు గదిలోనికి వెళ్ళి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థించినప్పుడు, నీ పాపమును క్రీస్తు పాదముల యొద్ద ఒప్పుకున్నప్పుడు, నీ కొరకు చనిపోయిన క్రీస్తు వైపు నువ్వు చూచినప్పుడు నీలోనికి పరిపూర్ణమైన మార్పు వచ్చును. ఒక గొంగలి పురుగును సీతాకోకచిలుకగా మార్చగలిగిన ప్రభు పాపములకు అలవాటు పడ్డ నిన్ను నన్ను పరిశుద్ధులుగా మార్చగల సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు.
మనం గొంగళి పురుగుల కంటే శ్రేష్ఠులం కామా దేవుని బిడ్డలారా? సర్వ జగత్ రక్షకుడైన దేవదేవుడు మనకు గొప్ప విజయాలు ఇవ్వగల విజయశీలుడు ఆయనే. మరి నీ హృదయము మారిందా? ఇంకా ఈ లోకపు మురికి వాటినే తింటూ వాటి మీదనే పాకుచున్నావా? లేక పరలోక సంబంధమైన వాటి మీద మనసును పెట్టి తేనె కంటేను తీయనైన దేవుని వాక్యమును జురుకొంచున్నావా? మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి. దేవదేవుని బిళ్ళారా, దేవుని యొక్క వాక్యం చేత మనం ఆదరించబడాలి. దేవుని చేత మనం బలపరచబడాలి. దేవుడు సమస్త కార్యాలు మన జీవితంలో చేయగల గొప్ప దేవుడే. దేవుని చేత మనం ఆదరించబడి దేవుని చేత మనం తీర్చిదిద్దబడాలి. మోసకరమైన దురాశలకు చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే, నీతి యథార్థతను భక్తి గలవారే దేవుని పోలిగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకొనండి. దేవుడిచ్చే నూతన హృదయం, నూతన స్వభావం నేడే పొందుకోండి. మీ పాత జీవితంలో ఎంతో రోదనైనను ప్రభు నిన్ను తన పరిశుద్ధ రక్తంతో కడిగి నూతనమైన పరిశుద్ధమైన జీవితం అనుగ్రహించును. నేడే ఆయన వద్దకు రండి. నీ గదిలోనికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థించండి. ప్రభు తన పరిశుద్ధ రక్తంతో నిన్ను కడిగి నూతన సృష్టిగా చేయగల గొప్ప దేవుడు, నూతన కార్యాభివృద్ధి జరిగించగల అద్వితీయ సత్య స్వరూపుడు ఆ సర్వాధికారి అయిన దేవదేవుని కృప నిత్యం నిరంతరం మీతో ఉండి దేవుడు తన ఉన్నతమైన మేలైన ఘనమైన కార్యం జరిగించి ప్రసన్నత అనుగ్రహించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ ఆది సంభూతుడైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం దేవా. ఇదిగో మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకొని మీ సన్నిధి, మీ సమాధానం దయచేయండి, మీ ప్రసన్నత అనుగ్రహించండి. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు అనుగ్రహించేదన్న మాట సెలవు ఇచ్చారు కనుక నూతన కార్యాభివృద్ధి మా జీవితంలో జరిగించి నూతన మేలైన ఘనమైన కార్యాలు బిడ్డలందరి పట్ల జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తూ బిడ్డలకు జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.